హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మా వాడికి చూస్తూ చూస్తూనే 9 మంత్స్ వచ్చేసాయి. సో పుట్టెంటుకలు ఇవ్వాలని చెప్పేసి మేము మోపిదేవి అయితే వెళ్ళాము. వాడికైతే పుట్టెంటుకలు ఇచ్చాము అక్కడే. ఎంత ఏడ్చాడో వాడు పాపం, చాలా అంటే చాలా ఏడ్చాడు. అంటే భయపడ్డాడు, ఎప్పుడు వాడికి ఏంటి అనేది తెలియదు కదా. సో పుట్టెంటుకలు ఇవ్వడం అయిపోయిన తర్వాత చెవు కూడా కుట్టించామన్నమాట. అంటే మాలో మొక్కు ఉంటుంది, పుట్టెంటుకలు ఇచ్చి అక్కడే చెవు కుట్టించాలని. ఎంటికలు ఇచ్చేటప్పుడు కాదు కానీ పాపం చెవు కుట్టించేటప్పుడు చాలా అంటే చాలా ఏడ్చాడు. నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మా వాడికి ఎంటికలు ఇచ్చేసాక చెవు కుట్టించాక ఇలా అయితే ఉన్నాడు. అది అయిపోయిన తర్వాత దర్శనంకి అయితే వెళ్ళాం మేము. దర్శనం దగ్గర ఫోన్ ఎలా ఉన్నా నేను వీడియో ఏం తీయలేదు, బట్ బయటికి వచ్చాకైతే నార్మల్గా చూసే తీసాను అనమాట. ఇంకా దర్శనం అయిపోయి మేము కాసేపు కూర్చొని బయటకు అయితే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఫుల్ ఆకలేస్తుంది కదా, అక్కడ ఒక హోటల్లో ఫుడ్ అయితే తినేసి రిటర్న్ అయితే అయిపోయాము.